చిత్తూరు నగరంలోని సూర్యప్రతాప కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం పది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు జిల్లా స్థాయి ఆబాగస్ పోటీలను నిర్వహిస్తున్నట్లు సిప్ అబాగస్ కరస్పాండెంట్ శ్రీలత తెలిపారు ఆమె మీడియాకు వెల్లడిస్తూ చిత్తూరు కాట్పాడి జిల్లాలకు సంబంధించిన నాలుగు వందల మంది విద్యార్థులు ఈ పోటీలకు హాజరయ్యారన్నారు మొత్తం పదకొండు లెవెల్స్ ఉన్నట్లు తెలిపారు ఫౌండేషన్ వన్ నుండి జిఎంసీ లెవెల్ వరకు అన్ని విభాగాల్లో విద్యార్థులు పాల్గొన్నారన్నారు ఇందులో భాగంగా ఒక్కొక్క లెవెల్లో ఒక ఛాంపియన్తో పాటు ముగ్గురు రన్నర్స్ను పది మంది ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఎంపిక చేసి వారికి బహుమతులు ప్రదానం చేస్తామన్నారు గత ఇరవై సంవత్సరాలుగా అబాకస్ ద్వారా జిల్లా స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు పోటీలు నిర్వహిస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో అబాకస్ ఫ్యాకల్టీ మురళి వివేక్ సుకన్య శాంతి జనని పవిత్ర విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు

will not play and you will be difficult to say you have to say you will not play historically he probably and the fifth one is from his law it means that you don't you don't want to say to pull the lot to get the personal program but Be here. And this is a wonderful place where three states meet Andhra Pradesh, Tamil Nadu and Karnataka. Uh, and historically, you have been playing, in this city has been playing an important role. And in this city, the Alliance of the Great, the Fifth I congratulate Sushridh Nagori and the entire team for making our students ready for the world competition. So once we have completed the game in the district, then in the state, then in the country, now we can complete the entire world. In fact, I remember when we started learning, learning in the World Engineering College, స్టార్ట్ గత ట్వంటీ ఇయర్స్ నుంచి థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ట్రైన్ చేసాము కాన్వకేషన్ కంప్లీట్ అయ్యి చాలా మంది ఇప్పుడు ఐఐటి ఇంజనీర్స్ గాను డాక్టర్స్ గాను ఉన్నారు వాళ్ళ అందరినీ చూస్తుంటే మాకు ఆ డెవలప్మెంట్ ఆ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూ ఉంటుంది అబ్బాయి ఫస్ట్ ఆఫ్ ఏంటంటే మెమరీ కానీ స్పీడ్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ స్లోగా మాది ఒక లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ ఫోర్ ఇయర్స్ అయితే కోర్స్ కంప్లీట్ కావడానికి కానీ కోర్స్ కంప్లీట్ చేస్తే అది ఒక లైఫ్ లాంగ్ గిఫ్ట్ అయిపోతుంది ఇలాంటి మంచి కాలేజెస్కి ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళినప్పటికీ మనది ఆన్ ప్రోగ్రామ్ అవుతుంది బికాస్ ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏ సబ్జెక్ట్ అయినా స్పీడ్గా చదువుకోవడానికి కానీ నేర్చుకోవడానికి క్లాస్ చేసుకోవడానికి యూస్ చేసే ఒక స్కిల్ అవేకస్ థర్టీ ఎయిట్ స్టూడెంట్స్కి గ్రాడ్యుయేషన్ చేశాము ఫోర్ హండ్రెడ్ అండ్ టెన్ స్టూడెంట్స్ కాంపిటీషన్ అటెండ్ చేశారు ఈరోజు మార్నింగ్ ఈరోజు క్లాప్ చేతి మీదుగా కాంపిటీషన్ అయ్యింది అది మా డ్రెస్కి అనుకుంటున్నాము